ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తిపీఠమైన పదమూడవ శక్తిపీఠం గురించి అయితే మనము విందాం. ఈ ఆలయ విశేషాలేంటి, క్షేత్ర ప్రాధాన్యత ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. పదమూడవ శక్తిపీఠము కామాఖ్యాదేవి ఆలయము ఒరిస్సాలో ఉందన్నమాట. హరిక్షేత్రే కామరూప కామాఖ్యే కామదే దేవి నీలాచల నివాసిని కామాస్య సర్వదే మాతః మాతృసప్తక సేవితే జామదగ్న్యస్య రామస్య మాతృహస్య విమోచని పంచశంకర సంస్థాన భక్తపాలన తత్పర కళ్యాణదాయిని మాతా విప్రదర్శిత నర్తన హరిక్షేత్రే కామరూపే ప్రసన్న భవ సర్వదా. నీలాచలమున నివసించు కామాఖ్యాదేవి, నీవు శివుని కం కంటి మంట కెరైన మన్మథుని మరల మరల నుర్జింపజేసిన దానవు. భక్తులు కోరిన కోరికలనన్నింటినీ తీర్చుదానవు. సప్తమాతృకల చేతను సేవింపబడిన దానవు. నీ క్షేత్రమున ఐదు శివమూర్తులతో ప్రకాశించున్నావు. పరమ పరశురాముడు తండ్రి ఆనచితే తల్లి సోదరులను చంపుటచే వానికి వచ్చిన పాపములను పోగొట్టిన దానవు. వృద్ధ విప్రుని అందలి ఆదరాభిమానములచే నీ నాట్యమును చూచు అవకాశము నిచ్చిన దానవు. భక్తుని రక్షించుచు వారికి శుభములను కలిగింతువు. ఈ విధంగా కామరూపదేశమున హరిక్షేత్రముననున్న నీవు నాయందు ప్రసన్నురాలవు కమ్ము. ఈ విధంగా మనము అమ్మవారిని స్తుతించాము. తర్వాత స్థల పురాణం గురించి అయితే మనము విందాం. ఇక్కడ ఒక మహా అద్భుతమైన శక్తి వైభవము తేజరిల్లుతోంది. కామున మన్మధుడుకు ఖ్యాతినిచ్చిన పుణ్యక్షేత్రం కనుక కామాఖ్య క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ అమ్మవారిని ఈ కారణం చేతనే కామాఖ్య అన్నారు. కాముడి అంటే శ్రీహరి అంశ ఇక్కడ తిరిగి తన రూపాన్ని పొందడం వల్ల కామరూప క్షేత్రమని, హరిహంస గనుక హరిక్షేత్రమని కూడా పిలువబడుతుంది ఈ క్షేత్రం. ఇక్కడి పర్వతం నీలంగా కనిపించడం వల్ల దీన్ని నీలాచల పర్వతము అన్నారు. ప్రస్తుతం అస్సాం రాష్ట్రము అసమతలంగా కొండల్లో నుండి ఉండే ప్రాంతం కనుక అస్సాం అని పేరు వచ్చింది. లోన గౌహతి వద్ద ఉన్న నీలాచల పర్వతము ఉంది. బ్రహ్మపుత్రా నది ఒడ్డున ఉన్న ఈ పట్టణాన్ని పూర్వము ప్రాంగ్ జ్యోతిష్యపురము అన్న అనేవారు. అస్సాం ఈశాన్య రాష్ట్ర ప్రధాన ముఖద్వారంగా గుర్తింపు పొందింది. ఇక పౌరాణిక కథ ఏంటంటే, సతీదేవి యోగాగ్నిలో దగ్ధం అయ్యాక ఒకానొక కల్పంలో శివుడు తపస్సులోనికి వెళ్ళిపోగా తారకాసురుడు ఉజృంభించి దేవతలను నానా హింసలు పెట్టసాగాడు. శివవీర్య సముద్భుతుడైనటువంటి శివకుమారుడి వల్ల తారకాసుర సంహారం జరగాలి. అసలే సతీ వియోగంలో ఉన్న శివుడికి ముందు కళత్ర యోగము కలగాలి. ఆ పర్వత శివ సంకల్పం జరగాలి. అప్పుడే కదా శివపత్నికి కుమార ప్రాప్తి, పైగా వి వియోగ హేతు చేత తపోనిష్టామగ్నుడైన శంకరుని సంసారం వైపు మరలించాలంటే మాటలా అందుకెన్ని సంబరాలు సమకూరాలి. ఈలోగా పర్వతరాజపుత్రి పార్వతి సతీదేవి అవతారమని శివపత్ని కాగోరి ఆమె తపమాచరిస్తోందని గ్రహించిన దేవతలు కొంత ఊరట చెందారు. శివసతులు ఒకరిపై ఒకరికి అనురాగం వర్ధిల్లా చేయడానికి దేవతలు మన్మధుడే తగిన వాడని ఎంచి ఆ పూ పూవి పూవిలుకాన్నే శివుని పైకి ప్రయోగించారు. సాహసించి శివుని పైకి పూల బాణాలు సంధించడానికి బయలుదేరిన మన్మధుడు తాను ఒడుపు చేసుకోవడానికి అనువైన ప్రదేశాలు వెతుక్కుంటూ తనకు తెలియకుండానే ఈ నీలాచల పర్వత సానువులకు వచ్చాడు. సరిగ్గా ప్రస్తుతం సతీదేవి యోని భాగం పడిన ప్రదేశానికి వచ్చి అక్కడ దాక్కుని బాణం వేయడానికి గురి చూస్తూ ఉన్నాడు. మన్మధుడెవరు? సాక్ష శ్రీహరి అంశ, స్వయంగా దేవి భక్తుడు కనుక సరైన ప్రదేశమే ఎంచుకున్నాడు. శివునిపై శరసంధానం జరిగింది. ముక్కంటి మూడో కంటి మంటకెరై అయ్యి భస్మం అయిపోయాడు. వెనువెంటనే రతీదేవి ఇతర దేవతలు మొరపెట్టుకున్న ఫలితం చేకూరలేదు. పార్వతీ కళ్యాణం కూడా జరిగిపోయాక తిరిగి మన్మధుని అక్కర కనిపించింది. పార్వతీదేవి పతిని ప్రార్థించిన మీదట ఈ పూవిలుకాడు పునర్జీవితయ్యాడు. స్త్రీ పురుషుల మధ్య అనురాగాన్ని వృద్ధి చేసే పదవి తిరిగి అతడికి అతడికి ఇవ్వబడింది. తనకు లభించిన అవకాశాన్ని మొట్టమొదట ఆ సతీపతులకి పైనే ప్రయోగించాడు మన్మధుడు. ఈ పదవి వల్ల కాముడికి శివ విజేత అని పేరు వచ్చింది. దీంతో దేవతలకు ఋషులకు ఆ మన్మధుడు మరణించి పునర్జీవితుడైన ప్రదేశము దృష్టి పడింది. వారి సు సునిశ్చిత దృష్టికి అక్కడ ఒక క్షేత్ర శక్తి క్షేత్రం ఉందని అర్థమైంది. బ్రహ్మాది దేవతలంతా ఆ అంశాన్ని నిర్ధారించుకున్నారు. కామునికి ఖ్యాతించిన క్షేత్రం కనుక కామాఖ్య అని పిలిచారు. అక్కడ శక్తిని ఉపాసించసాగారు. పరశురాముడు అర్చించిన కామాఖ్య అనమాట. అదేంటని విందాం. త్రేతాయుగంలో పరశురాముడు తన తండ్రి ఆజ్ఞ మేరకు తన తల్లి శిరస్సు ఖండించాడు. అయితే ఆమె మళ్ళీ బ్రతకాలని తండ్రి వరం కోరుకున్నాడు. తండ్రిని వరం కోరాడు. ఆమెను తిరిగి బ్రతికించడం సాధ్యం కాదని దేవతా ప్రతిమలుగా చిరకాలం పాటు అర్చించబడే వరము ఇవ్వగలనని ఆ వరాన్ని అనుగ్రహించాడు పరశురాముడు తండ్రి. ఆ ప్రకారం ఆమె తల చిన్నమస్తాదేవిగా, ఆమె ముండం ఏకవీరాదేవిగా జీవించింది. పరశురాముడు తన తల్లిని తిరిగి రప్పించుకోలేకపోయినందుకు ఓ వైపు చింతిస్తూ ఉంటే ఆ తల్లి నరికిన గొడ్డలి చేతికి అంటుకుపోయి ఎంతకు వదలలేదు. మహర్షుల సలహా మేరకు వివిధ తీర్థాల స్నానమాచరించి ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలను సందర్శించినా అతడికి ఆర్తి తీరలేదు. చివరికి అతడు కామాఖ్య క్షేత్రానికి వచ్చాడు. అక్కడ ఉపాసన చేస్తున్న రోజుల్లో ఒకనాడు అనుకోకుండా దేవి ఆలయానికి తూర్పున ఉన్న బ్రహ్మకుండంలో స్నానం చేశాడు. చిత్రంగా అతడి చేతి నుండి చేతి నుంచి గొడ్డలికి విముక్తి లభించింది. మాతృహత్యా పాతకం వంటి మహాఘోర పాపాలు సైతము తొలగిపోతాయనడానికి తననే ఉదాహరణగా చూపుతూ పరశురాముడు ఈ క్షేత్రం కీర్తిని దశ దిశలా ప్రచారం చేశాడు. తరువాత క్షత్రియ సంహారం చేసిన పరశురాముడు కొంతకాలం రాజ్యం చేస్తున్న దశలో ఈ క్షేత్రంలో గొప్ప ఆలయము నిర్మింపజేశాడు. తాను స్నానం చేసిన బ్రహ్మకొండలానికి మెట్లు కట్టించాడు. అటుపైన అది పరశురామకుండము అయింది. అనంతకాలంలో ఉత్తములైన అర్చకుల కుటుంబాన్ని అక్కడకు రప్పించి వారికి వాసయోగ్యులైన గ్రామాదులు ఏర్పరిచి అమ్మవారికి నిత్య సేవలు జరిగే ఏర్పాటు చేశాడు. ఇక ఈ క్షేత్ర విశిష్టత ఏంటంటే కామాఖ్యాదేవి ఎప్పటికీ అనేక మహిమలను చూపిస్తుందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఇది అది వాస్తవం కూడా. ఈ ఆలయ సమీపంలోనే ఓర్ ఓర్భసి అంటే ఊర్వశి కుండం ఉంది. ఈ ప్రతిష్ట ఈ ప్రసిద్ధ క్షేత్ర కుండంలో స్నానం చేసిన తర్వాతనే ఆలయంలో ప్రవేశించాలి. ఆలయం పొలంలో ఉంటుంది. మెట్లు దిగి వెళ్ళాలి. కామాఖ్యపీఠ దర్శనం చేసి అక్కడి జలధారను తీర్థంగా స్వీకరించాలి. శ్రీయోని వంటి శిల అనమాట. నడి వర్ష ఋతువు శ్రావణ భాద్రపదాలు ఒక నెల రోజులు నెల రోజుల నెల రోజులన్నదనగా ఆర్ధ ప్రవేశ సమయం ఆషాఢ తొలి రోజుల్లో ఇక్కడి అమ్మవారు ప్రతి ఏటా రజస్వల అవుతుంది. ఈ ఆ సమయంలో ఈ పీ ఈ పీఠంలోని జలధార ఎర్రగా మారుతుంది. ఈ సమయాన్ని అంబుబాషి వేళ అంటారు. ఈ కాలంలో మూడు రోజుల పాటు అమ్మవారి ఆలయాన్ని సమీపంలో ఉన్న ఇతర ఆలయాలు మూసేస్తారు. ఈ సమయంలో అమ్మవారికి ఉన్న వస్త్రాలు ఎర్రబడతాయి. ఉపాసకులు ఇవి సంపాదించి అత్యంత శ్రద్ధగా అర్చిస్తారు. నాలుగో రోజున అమ్మవారికి శిరస్నానం చేయించి ఆలయాలు తెరుస్తారు. ఇక్కడ ఈ క్షేత్రం ఏడుగురు అమ్మవార్ల ఆలయాలు, ఐదు శివాలయాలు ఉన్నాయి. అవి ఏంటంటే కాళీ, తార, భైరవి, భగళ, భువనేశ్వరి, ధూ ధూమావతి, చిన్నమస్త ఆలయాలు. ఈ అఘోర, అమృతేశ్వర, కోటిలింగ, సిద్ధేశ్వర, కామేశ్వర దేవి విగ్రహానికి బదులుగా యోని రూపంలో అమ్మవారు పూజించబడడం ఈ క్షేత్ర విశిష్టత అన్నమాట. తర్వాత పద్నాలుగో శక్తిపీఠం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.